ఏ శారీని తీసుకోండి, కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే.
కాటన్ శారీ, రెండు ముక్కలు కాటన్ శారీ అండి. అది కూడా సీక్వెన్స్ డిజైన్ స్టైల్లో మనకైతే దుపట్టా ఉంటుందండి. ఇది మేడం పెద్ద సైజ్ దుపట్టా ఇలా వస్తుంది మనకి.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్. ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి ఫలానా వీధిలో ఉన్నాము, ఫలానా చోట ఉన్నాము అని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉండే కనుక మా కుర్రని పంపించేస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎగ్జాక్ట్ గా ఎవరైనా సరే చెప్పేస్తారు. లేదంటే ఇక్కడ ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ దగ్గర డ్రాప్ చేయమంటే అక్కడ ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డు ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు shop Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, రీసెలర్స్ వాళ్ళకి, లేదంటే పెట్టుబడులకి ఖర్చు పెట్టడానికి ఎక్కువ స్టాక్స్, బల్క్ స్టాక్స్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్స్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ మంచి ఆఫర్ ప్రైస్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కాంచీపురం పట్టు శారీస్ అండి. ఇదే మేడం, దీంట్లో మీకు కలెక్షన్ ఒక్కసారి చూపిస్తా.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్స్ అండి. సింగిల్ కలర్ ప్యాటర్న్స్ అంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ వచ్చేసి ఈ కలర్ లో రాదు, నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి ఈ దీంట్లో రాదు. అలా మనకంతా కూడా ఏ కలర్ కి అయితే ఏ డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ మాత్రమే ఉంటుంది. చాలా మంచి ఎక్సలెంట్ లో ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. వీటిలో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు ఇక్కడ ఇంకా డిస్ప్లే చేయలేదు కానీ కలర్స్ అయితే ఉన్నాయి, మీకు కొన్ని చూపిస్తానండి. ఇవి మేడం, ఫస్ట్ అయితే ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి పింకిష్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుందండి శారీ.
అవును, భలే ఉందండి అసలు.
దీంట్లో ఓపెన్ చేసిన ఒక్కటే అని కాదు, ఓపెన్ చేసే ప్రతి ఒక్క పీస్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పల్లు మనకి జరీ వీవింగ్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా శారీ చూడండి మేడం, మనకి pink and gold mixing అవునండి, కల్నతి షేడెడ్ అయితే వస్తుంది.
కల్నేత షేడ్ ఉంది. హ్మ్.
చాలా అఫీషియల్ గా ఉంటుంది శారీ మాత్రం.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా మీకు బ్యాక్గ్రౌండ్ లో చూసుకోండి, మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వీవింగ్ అయితే వస్తుందండి.
బావుంది.
డిజైన్ ప్యాటర్న్ తోనే ఉంటుంది మొత్తం కూడా.
హ్మ్.
కింద బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ అండి. ఇదే మేడం, మనకి పైన కింద సేమ్ కంచి బార్డర్ అయితే వస్తుంది. మనకి ఎక్కడ కూడా పట్టు చెంగు కూడా ప్లేన్ అనేది రాకుండా total all over weaving pattern వస్తుంది.
హ్మ్. మొత్తం అంతా design. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి సింపుల్ గా సెల్ఫ్ బుటా డిజైన్ అండి.
హ్మ్.
ఇది శారీ. మనకి దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్ బట్టి మనకైతే మాత్రం డిజైన్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఇది మేడం, ఇది ఒక శారీ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలాగ వస్తుందండి. సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది సెల్ఫ్ డిజైన్ తో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అండి.
హ్మ్.
ఈ కలర్ వచ్చేసి మనకి lavender and pink colour mixing అయితే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, మొత్తం శారీ మొత్తం కూడా మనకి all over design weaving pattern వస్తుంది.
హ్మ్.
శారీస్ కూడా మనకైతే మాత్రం స్మూత్ ఫినిషింగ్ ఉంటాయి. అంటే ఇవి మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో వచ్చిందండి.
హ్మ్. ఓకే.
దాని వల్ల మనకి మంచి ఛాన్స్ రేట్ అయితే వస్తుంది. ఈ శారీస్ మనకి దాదాపుగా స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి.
హుహు.
కానీ అలాంటిది మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో కేవలం three hundred and ninety nine rupees కి మనం అయితే మాత్రం స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి.
హ్మ్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అయితే వీటిలో ఇప్పుడు మీకు ఇదే కలర్ వచ్చేసి ఒక టూ are three pieces కావాలన్నా, ఒక ఫైవ్ పీసెస్ కావాలన్నా మనకైతే మాత్రం బల్క్ అయితే ఇచ్చేస్తాము.
ఓకే. హ్మ్.
అంతంత స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నామండి. అంటే సింగిల్ కలర్ కి ఇవన్నీ కూడా సింగిల్ కలర్ ప్యాటర్న్ శారీస్ కాబట్టి చాలా ఎక్సలెంట్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
వీటిలో మనకి ఇక్కడ మీకు చూపించాను కదా, ఈ చూపించినయే కాదు ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి లిమిటెడ్ గా, అవి కూడా మీకు అయితే చూపిస్తాను.
హ్మ్. హుహు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
హ్మ్.
మీరు ఎవరికైనా మీ సొంతానికి యూజ్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది శారీ, ఫ్యాన్సీ పట్టు శారీ.
ఓకే.
లేదా ఎవరికైనా ఇప్పుడు పెట్టుబడులకి పెట్టడానికి ఉంటుందండి, అంటే మ్యారేజెస్ సీజన్స్ ఇవి చాలా ఉన్నాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడంతా కూడా మనకి పెట్టుబడులకి కావాలన్నా సరే మాత్రం చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే.
హ్మ్.
కేవలం three hundred and ninety nine rupees కి వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి మెజంతా షేడెడ్ అయితే వస్తుందండి.
ఓకే. హ్మ్.
దీనిపైన అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. కింద కూడా మనకి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి శారీ మొత్తానికి ఇలాగే వచ్చింది ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్.
హ్మ్.
ఇక్కడ బ్లౌజ్ పీస్ అండి, సింపుల్ గా సెల్ఫ్ బుటా డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇలా మనకి ఇవన్నిటిలో కూడా మనకి ఇప్పుడు ఏదైతే ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపించానో అదే శారీస్ లో మనకి టూ పీసెస్ త్రీ పీసెస్ అంటే ఇలా బండిల్స్ వచ్చేస్తాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మేడం, ఇది వచ్చేసి గోల్డ్, ఓన్లీ గోల్డ్ మిక్సింగ్. అంటే ఇందాక మీకు చూపించింది వచ్చేసి గోల్డ్ అండ్ పింక్, కానీ ఇది వచ్చేసి గోల్డ్.
అవును. అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి పింకిష్ కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో అవుతుంది.
హ్మ్.
ఇది మేడం, ఇది వచ్చేసి గ్రీన్ ఇష్యూ. ఆల్రెడీ మీకు ఇక్కడ ఇదిగోండి బండిల్, ఇది దానికి సంబంధించిన బండిల్ ఇలా వస్తుంది.
హ్మ్. అవును.
నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ మీకు ఓపెన్ చేసాం చూసారా, పింక్ అండ్ గోల్డ్ వచ్చింది, అది ఇదండి.
హ్మ్. అవును. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇదిగోండి ఇక్కడ చూపించాము, దాంట్లో వేరే డిజైన్ అండి.
హ్మ్.
ఇలా మనకైతే మాత్రం ఇవన్నీ కూడా శారీస్ మీకు బండిల్స్ బండిల్స్ గా అయితే వస్తాయి.
అవును.
ఇదిగోండి మనకి కొన్ని ఓపెన్ చేయలేదని చెప్పాం కదండి, ఇదిగోండి ఇది
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో శారీ మొత్తం కూడా మనకి వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్ శారీ అయితే వస్తుంది.
ఇదొక హ్మ్.
ఇది కూడా మనకి వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
హ్మ్.
ఇవన్నీ మనకి ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ లో ఉంది కాబట్టి మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి శారీస్ అయితే వచ్చినాయండి.
హ్మ్.
లేదు అనుకుంటే కనుక మీకు ఈ శారీ కాస్ట్ ఒక్కొక్కటి ఆరు వందల యాభై రూపాయలు పైన కొనాల్సి ఉంటుంది. అలాంటి ఆఫర్ ప్రజెంట్ మనకి కేవలం three hundred ninety nine rupees కి ప్యూర్ కంచి ఫ్యాన్సీ కంచిపట్టు శారీస్ అండి.
అవును.
ఇది మేడం, ఇవన్నీ కూడా మనకి ఇలాగ బండిల్స్ సింగిల్ కలర్ కాంబినేషన్ లో.
హ్మ్.
ఒకవేళ ఎవరికైనా ఇప్పుడు ఎక్కువగా బల్క్ బల్క్ లో సింగిల్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి కూడా మనకైతే మాత్రం ఈ స్టాక్ అయితే అవైలబుల్ దొరుకుతుంది.
Okay.
అది కూడా కొంచెం ఒక టెన్ పీసెస్ అలా అయితే కనుక ప్రొవైడ్ చేసేయచ్చు.
Okay.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి వీటిలోనే స్టాక్ అండి. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి.
Okay. Only three ninety nine rupees.
ఏదైనా ఏ శారీని తీసుకోండి, కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
Okay. Next ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి మలై కాటన్ శారీస్ అండి. ఈ మలై కాటన్ శారీస్ అంటే మనకి గెంజిలేని శారీస్ అంటారు. అది కూడా మనకి స్పెషల్ గా ఇది రెండు ముక్కల శారీస్ అండి. అంటే వన్ జాయింట్ వస్తుంది. మీకు జాయింట్ ఇప్పుడు అయితే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటని చెప్పి. మనకి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఇదే మేడం, మనకి శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
కింద బార్డర్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇదండి, దీనికి మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇదే మేడం, పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్స్ అని, బాతిక్ డిజైన్స్ అని చెప్పి అలా వస్తుంటాయి చూసారా.
ఓకే.
ఆ డిజైన్ ప్యాటర్న్ లో వస్తున్న కలర్ చార్ట్ అండి. మనకి లిమిటెడ్ స్టాక్ అండి. మేము ముందుగా చెప్తున్నాం, ఈ స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ ఉంటుంది. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కూడా మనకి చాలా బాగుంటుందండి.
ఓకే.
మంచి క్వాలిటీ మీకు కేవలం one hundred and forty nine rupees, నూట నలభై తొమ్మిది రూపాయలకే కాటన్ శారీ, రెండు ముక్కలు కాటన్ శారీ అండి. అది కూడా మలై కాటన్ లో. ఇదే మేడం, మనకి జాయింట్ చూడండి ఇక్కడ వచ్చింది, మనకి కనిపించట్లేదు.
కట్ లో వచ్చింది.
కట్టు చెంగే వస్తుందని మేము చెప్పమండి, ఎక్కడైనా రావచ్చు శారీ మధ్యలో.
అని లేదు.
మనమైతే మాత్రం చూపించేటప్పుడు ముందుగా ఒకసారి చూపించేస్తుంది మీకు, ఖచ్చితంగా జాయింట్ అయితే వస్తది.
ఓకే.
ఒకవేళ రాకపోతే అది మీ ఇది ఒకవేళ ఖచ్చితంగా మేమైతే వస్తుందని చెప్పేస్తున్నాము.
అవును.
ఇదే మేడం, మనకి షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఓపెన్ చేసి జాయింట్ ఎక్కడ వచ్చింది అని చెప్పి ఓపెన్ చేయడం కానీ ఏది ఉండదు. మీకు పైన అంతా కూడా ఇలా కలర్స్ అయితే ఉంటాయి.
ఓకే.
షాప్ దగ్గరికి వచ్చినప్పుడు బండిల్లో వేసేస్తాం కదా, కలర్స్ ఉంటాయి. కలర్స్ బట్టి మీరైతే చూసుకొని తీసుకోవాలి. ఒకవేళ వన్ జాయింట్ అనేది ఏదైనా లేకపోతే మిస్ప్రింట్ అయినా ఉంటది అని అయితే అనుకోండి.
అవును.
ఎందుకంటే మనం ముందుగా చెప్పాల్సింది ఇది క్వాలిటీ అలాంటి అంత హెవీ క్వాలిటీ ఐటమ్ అండి. ఇదే మేడం, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఎక్కడ ఉందో కూడా చూద్దాం ఒకసారి.
మిస్ప్రింట్ వచ్చిందండి back side.
Back side misprint వచ్చింది అంతే. మనం చెప్పాం కదండి, వన్ జాయింట్ రావచ్చు, లేదంటే మిస్ప్రింట్ అయితే రావచ్చు.
ఓకే. ఇది మిస్ప్రింట్ వచ్చింది.
ఆ, ఇదిగోండి, ఇదే ఇదిగోండి మనకి డిజైన్ లో కలిసిపోయింది నాకు, అందువల్ల తెలియలా.
అవును.
ఇదే మేడం, ఇది మిస్ప్రింట్.
అవును.
మనకి వన్ జాయింట్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా ఖచ్చితంగా అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ మలై కాటన్ ఐటమ్ అండి. క్లాత్ మాత్రం చాలా మంచి క్వాలిటీ. మనకి దాదాపుగా ఈ శారీ కాస్ట్ ఫ్రెష్ వెరైటీస్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన ఉండే ఐటమ్స్ అండి.
ఓకే.
అలాంటి ఐటమ్ అండి ఇది. మనకి ప్రజెంట్ రెండు ముక్కలు కాటన్ శారీ కింద రావడం వల్ల మనకి అయితే మాత్రం నూట నలభై తొమ్మిది రూపాయలకు అయితే వచ్చింది. ఇదండి, అదంతా కూడా ఒక బండిల్ ఉండే కలర్ చార్ట్ అండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక బండిల్లో డిజైన్స్ మీకు అసలు ఎలా వస్తాయి అనేది అయితే చూపిస్తున్నాము. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ చేసేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ మనం అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు అయితే కనుక కుదిరినంత త్వరగా మీరు షాప్ దగ్గర విజిట్ అయితే కనుక మీకు స్టాక్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే స్టాక్ మాత్రం ఇది లిమిటెడ్. మీరు కొంచెం లేట్ గా వచ్చి మళ్ళా స్టాక్ అయిపోయింది అనుకుంటే కనుక కలెక్షన్ అయితే మాత్రం అయిపోద్ది, మంచి కలెక్షన్. ఇదిగోండి, ఇది ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మనకి ఇంకొక బండిల్.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకొక బండిల్లో బండిల్ బండిల్ కి మారిపోద్దండి.
బండిల్ బండిల్కి మారిపోతుంటాయండి డిజైన్స్.
మనకి ఏంటంటే కలర్స్ చేంజ్ అవుతాయి. డిజైన్ ప్యాటర్న్ కొంచెం ఒకేలాగా వచ్చినా మనకి కలర్స్ అనేది అయితే కొంచెం చేంజ్ అవుతుంటాయి. మీకు ఒక ఫైవ్ పీసెస్ కావాలా, ఫోర్ పీసెస్ కావాలా, టెన్ కావాలా, ఫిఫ్టీన్ కావాలా, అలా ఎన్ని కావాలనేది మాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేశారంటే మంచి కలర్ కాంబినేషన్స్ మేమే మీకు అయితే చూసి పంపిస్తామండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ అండి. ఏదైనా సరే కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే
One joint cotton saree malai cotton లో వస్తుంది. ఇదండి, ఇవన్నీ కూడా అదే.
ఓకే.
స్టాక్ మాత్రం ముందే చెప్పేసామండి, లిమిటెడ్ స్టాక్. ఎవరైతే ఫస్ట్ వస్తారో షాప్ దగ్గరికి వాళ్ళకే స్టాక్ దొరుకుద్ది. లేదంటే ఆన్లైన్ పేమెంట్స్ కూడా ఎవరైతే ఒకవేళ బల్క్ కావాలన్నా సరే, బండిల్స్ టు బండిల్స్ కే కావాలన్నా సరే, మీరు త్వరగా ఫస్ట్ ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుద్ది. కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకే మలై కాటన్ శారీ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి డైలీ వేర్ కి మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఐటమ్ లో మనకి జార్జెట్ మీద మొత్తం కూడా స్టోన్ వర్క్ డిజైన్స్ అయితే మనం తెప్పించామండి. ఇదే మేడం, ఈ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క బండిల్ చూడండి, ఒక్క డిజైన్ చార్ట్ లో కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే.
ఇదండి ప్రతిదీ కూడా అంతే. ఇప్పుడు ఈ డిజైన్ ఉందనుకోండి, దీంట్లో ఇదంతా కలర్ చార్ట్, నెక్స్ట్ ఈ డిజైన్ లో ఇదంతా కలర్ చార్ట్, ఇలా ఇవన్నీ కూడా ఇన్ని డిజైన్ ప్యాటర్న్స్ మనం అయితే తెప్పించాము.
ఓకే.
మనకి రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అయ్యేలాగా, అంటే బాగా సేల్ అయ్యేలాగా మనకి రీజనబుల్ కాస్ట్ లో మీకు తెప్పించామండి. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిలో.
ఓకే.
ఇదే మేడం, ఇది చూడండి, మనకంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మనకి పైన షుగర్ వర్క్ డిజైన్ ప్యాటర్న్ తో హైలైట్ అవుతుందండి శారీ. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
పళ్ళుకి మనకి ప్రతి ప్రతి శారీకి కూడా టాజిల్ అయితే వస్తుంది. ఇదే మేడం, శారీ చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి అంతా కూడా పైన ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదండి
ఓకే.
ఇదే మేడం, శారీ మొత్తం కూడా మనకి జార్జెట్, హెవీ క్వాలిటీ జార్జెట్ పైన మనకి అంతా కూడా ఇలా స్టోన్ వర్క్ డిజైన్, అది కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్ కూడా చాలా నీట్ గా అయితే వస్తుంది. మంచి క్వాలిటీ ఐటమ్ అండి. ఇదంతా కూడా మనకి ఎక్కువ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ లో వస్తుందండి. ఈ ఐటమ్ బాక్స్ ప్యాకింగ్ లో మీకు ఫోటో వచ్చేసింది, పైన క్యాటలాగ్ డిజైన్ ప్యాటర్న్ లాగా అయితే వస్తుంది. అలాంటి శారీస్ మనకైతే మాత్రం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో తెప్పించాము.
ఓకే.
మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం two hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. అయితే ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఏదైతే డిజైన్ మీకు ఓపెన్ చేశానో ఆ డిజైన్ లో వస్తున్న కలర్ చార్ట్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది మేడం, దీంట్లో ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి.
ప్రతి డిజైన్ కి కలర్స్ ఉన్నాయండి.
మనకి బండిల్ ఎక్కువ ఓపెన్ చేసే కన్నా ఇదిగోండి, జస్ట్ మీకు ఒక శారీ చూపిస్తాను.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కింద మనకు వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తాయి. ఇదే మేడం, దీంట్లో వచ్చేసి ఈ కలర్స్ అయితే వస్తాయండి.
ఓకే.
ఇది మనం సింగిల్ కలర్స్ ఇలా మీకు ఎందుకు చూపిస్తామంటే రీసెలర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగ బండిల్కి వచ్చేసి అన్ని ఒకటే కలర్ లో రెండు మూడు పీసెస్ తీసుకునే కంటే ఇలా సింగిల్ సింగిల్ కలర్స్ తీసుకొని ఒక నాలుగైదు డిజైన్స్ కలుపుకోవడం వల్ల వాళ్ళకి కూడా మంచిగా సేల్ అయితే అవుతుందండి.
అవును.
అందుకని మనం అయితే ఇలాగ మీకు అయితే చూపిస్తున్నాము. రీసెలర్స్ వాళ్ళు మీకు ఎన్ని పీసెస్ కావాలి అంటే ఒక టెన్ కావాలని మెసేజ్ చేశారు అనుకోండి, మేము టెన్ టెన్ డిజైన్స్ ఉండేలాగా టెన్ కలర్స్ ప్యాటర్న్స్ వచ్చేలా మీకు అయితే చూసి పంపిస్తాం. ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి. ఇదే మేడం, గ్యాప్ ఫ్లవర్ అంటే బిగ్ ఫ్లవర్ అయితే వస్తుంది ఇదంతా కూడా. మనకి ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదే మేడం,
ఓకే.
ఇది శారీకి వచ్చేసి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ట్రాజెస్ వస్తాయి ప్రతి శారీకి. ఇదే మేడం శారీ మొత్తం కూడా చూసారు ఎంత బాగుందో. దీని కలర్ కాంబినేషన్ కూడా వైలెట్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్. మనకి ప్రతి దానికి కూడా మనకైతే స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
స్టోన్స్ కూడా వచ్చాయండి దానికి కింద.
ఇది పైన అంతా మీకు హైలైటింగ్ అంతా కనిపించేది అదే.
ఉమ్, అవును.
కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇంత మంచి క్వాలిటీ మనకైతే మాత్రం ప్రెసెంట్ రీజనబుల్ కాస్ట్ లో రీసెలర్స్ వాళ్ళకి ఎక్కువ మనకి మనకంతా కూడా సేల్స్ పర్పస్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు, షాపుల వాళ్ళకి, లేదంటే చిన్నగా ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంట్లో ఉండి వాళ్ళందరికీ కూడా మనకైతే మాత్రం మంచిగా సేల్ అయితే చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కేవలం two hundred and seventy five rupees పడుతుంది. మీరు ఎవరైనా దూరం నుండి షాప్ దగ్గర విజిట్ చేసి సేల్స్ చేసుకునే వాళ్ళు అయితే కనుక షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మాకు ఒకసారి చెప్పండి, మేము పలానా సేల్స్ పలానా దూరం నుండి వచ్చామని చెప్పారనుకోండి, వెంటనే మాకు ఎవరినో ఒకరిని మీకైతే అలర్ట్ చేసి మీకైతే ఆ స్టాక్ అంతా అందేలాగా మేమైతే చూసుకుంటాము.
ఉమ్, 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 ఉమ్,
ఇది మేడం ఇవన్నీ కూడా వీటిలో ఇవే. మనకు ఒకవేళ రీసెలర్స్ ఎవరైనా ఆన్లైన్ ద్వారా కావాలి అనుకుంటే కనుక మీరు ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసేయండి.
ఓకే. ఉమ్,
స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ పెట్టేసి మీకు ఎన్ని పీసెస్ కావాలని మెన్షన్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఎన్ని పీసెస్ కావాలి అంటే వెంటనే మీకు అయితే బిల్ పెడతాం.
ఓకే.
లేదనుకోండి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. అంటే సింగిల్ పీసెస్ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎగ్జాక్ట్ మాకు ఇదే షేడ్ కావాలి, ఇదే కలర్ కావాలి అంటుంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే అది నెతకాలి ఇంకా శారీ కోసం.
ఉమ్,
అదే రీసెలర్స్ వాళ్ళకి అనుకోండి బండిల్స్ గా బండిల్స్ మనం పంపించేది కాబట్టి మంచి కలర్ కాంబినేషన్స్ చూసి మేమే వేసేస్తాం కాబట్టి మీకు ఎన్ని కావాలో వాట్సాప్ చేసేయండి.
అవును. ఉమ్, ఓకే.
ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అయితే ఇలా వస్తాయి. కేవలం two hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
ఉమ్,
ఇదిగోండి. ఒకవేళ ఎవరైనా షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు సింగిల్ పీస్ వాళ్ళు వచ్చేవాళ్ళు అయినా సరే మీరు కొంచెం లేట్ వీడియోస్ అంటే ఓల్డ్ వీడియోస్ కూడా చూస్తుంటారు, వాటిలో ఏం ఐటమ్ నాకు కావాలి అని చెప్పి చూసుకున్నారు అనుకోండి, అది వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు చూపిస్తే వెంటనే మీకు పని అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
కొన్ని కొన్ని ఓల్డ్ వీడియోస్ ఏంటంటే స్టాక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ముందుగానే ఇలా చెప్తున్నాం మేము.
ఉమ్,
మీరు వచ్చే ముందు స్క్రీన్ షాట్ చూపించండి, వెంటనే మీకు అయితే షాప్ దగ్గర పని అయిపోద్ది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు శారీస్ అయితే కాదండి, మనకంతా కూడా డ్రెస్సెస్ సెక్షన్స్ అయితే చూపిస్తాను.
ఓకే.
ఇదే మేడం ఇవంతా కూడా మనకి త్రీ పీస్ సెట్స్ అండి.
ఉహు, ఉమ్,
ఆఫర్ ప్రైస్ లో మనకి daily wear rough and tough use చేసుకోవడానికి మంచి క్వాలిటీతో మీకు అయితే తెప్పించాము. మీకు ఒక్కసారి మొత్తం ఐటమ్ అంతా ఓపెన్ చేసిన తర్వాత మీకు దీంట్లో ఏం సైజెస్ వస్తాయి, ఎలా వస్తాయి అన్ని కూడా మీకు చెప్తాను వివరంగా.
ఓకే. ఉమ్, ఉమ్. త్రీ పీస్ సెట్స్ అండి ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి, డైలీ.
ఇదిగోండి, పార్టీ వేర్ కాదండి, డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి మనకైతే మాత్రం మీ కలెక్షన్.
ఓకే.
ఇదే మేడం ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అయితే మీకు చూపిస్తా. అసలు వీటిలో ఏమేమి సైజ్ వస్తున్నాయి, ఎలా ఉంటుంది క్వాలిటీ ఏంటి మొత్తం మీకు అయితే చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే మేడం ఫస్ట్ అయితే మీకు ఐటమ్ చూపించేద్దాము. ఇదే
ఓకే. త్రీ పీస్ సెట్ అండి, రీజనబుల్ కాస్ట్ లో వస్తాయి మనకి. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. రయాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇదే మేడం
ఉమ్, ఇది అది ఇది మనకి ఇది ఒక కలర్ అండి, టమాటో కలర్ అట్లా వస్తుంది, పింకిష్ షేడ్.
ఇది మనకి పింకిష్ కాంబినేషన్ అయితే వస్తుందండి. మనకి టాప్ అయితే ఇలా ఉంటుంది. ఇదే మేడం ఇది వచ్చేసి బాటమ్ అండి.
ఓకే. బాటమ్.
ఇదే మేడం దీనికి వచ్చేసి దుప్పట్టా అయితే మనకి ఇలా వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్ డిజైన్ స్టైల్లో మనకైతే దుప్పట్టా ఉంటుందండి. ఇదే మేడం పెద్ద సైజ్ దుప్పట్టా ఇలా వస్తుంది మనకి.
అవును.
ఓకే.
ఇది మొత్తం కూడా టాప్ బాటమ్ చున్నీ మొత్తం కూడా ఈ సైజ్ అయితే ఇలా వస్తుంది. ఇది మనకు ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. సేమ్ మనకి ఇదే కొంచెం డిజైన్స్ అయితే చేంజ్ అయినా సరే కలర్ కాంబినేషన్స్ వీటిల్లోనే మన దగ్గర వచ్చేసి మీకైతే సైజెస్ అయితే ఉంటాయండి. మనకి స్టార్టింగ్ సైజ్ అయితే ఎల్ నుండి వస్తాయండి. ఇదే madam L X L double X L ఈ త్రీ సైజెస్ అయితే ఉంటాయి వీటిల్లో. మీకు ఇప్పుడు ఇంకొక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, జస్ట్ చూడండి. ఇదే మేడం, ఇది మనకి లైట్ గ్రీన్ షేడెడ్ అయితే వస్తుంది. ఇదిగో మేడం, ఇది అయితే డ్రెస్ ఇలా ఉంది కదా, టాప్ ఇలా ఉంది.
ఓకే.
దీనికి వచ్చేసి బాటమ్ అయితే ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పట్టా అయితే ఇలా ఉంటుంది. మనకి త్రీ పీస్ సెట్ మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం ఈ త్రీ పీస్ సెట్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసింది. ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక three hundred and seventy five rupees లో వస్తుందండి. లేదు మీకు డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే three hundred and ninety nine rupees మాత్రమే పడుతుందండి.
ఓకే.
వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అయితే ఉంటాయండి. డార్క్ కలర్స్ మాత్రం మనం ముందుగా చెప్తున్నాము, మనకి బండిల్స్ టు బండిల్స్ ఆ లైట్స్ అన్ని తీసుకున్న వాళ్ళకి అంటే రీసేలర్స్ వాళ్ళకి మాత్రం మనం అయితే మాత్రం డార్క్స్ అయితే ఇవ్వడానికి వీలుంటుంది. ఎందుకంటే డార్క్ చార్ట్ వచ్చేది మనకి చాలా లిమిటెడ్ వస్తుందండి. మనకి ఒక త్రీ బండిల్స్ కి ఒక బండిల్ డార్క్ అయితే వస్తుంది.
ఓకే.
దానికని మనం అయితే ముందుగానే చెప్తున్నాము. దీంట్లో మనకి ఇంకొకటి వచ్చేసి ఇలాగ పేస్టల్ కలర్ కాంబినేషన్ లో వచ్చినాయండి. చాలా బాగుంటుందండి ఈ శారీ, ఇది డ్రెస్ మాత్రం మంచి లుకింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి మీకు చూపిస్తే ఇది కూడా ఇదే మేడం, pastel colour combination, light colour combination లో చాలా డీసెంట్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉంటుందండి.
ఓకే. డిఫరెంట్ గా ఉందండి ఇది కూడా. అవును.
ఇది వచ్చేసి మనకి పైన చూడండి, ప్రతి డ్రెస్ కూడా మనకైతే మాత్రం ఫాయిల్ టచ్ ప్రింటింగ్ అయితే వస్తుందండి. మనకి జస్ట్ సింపుల్ గా షైనింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. దీని దుప్పట్ట అయితే ఇలా కలర్ కాంబినేషన్ లో ఇలా వస్తుందండి.
ఓకే.
ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. మీకు ప్రైజెస్ అయితే చెప్పాను కదా, ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక three hundred and seventy five rupees మొత్తం త్రీ పీస్ సెట్ వచ్చేసి. అది మనకి డబుల్ ఎక్స్ఎల్ అయితే కనుక three hundred and ninety nine rupees పడుతుందండి. ఇదే మేడం, దీనిలో మీకు ఒక్కొక్క బండిల్లో ఒకటి యాపిల్ గ్రీన్ రావచ్చు, రెండు ఎల్లో షేడెడ్, నెక్స్ట్ వచ్చేసి యాష్ గ్రే, యాష్ బ్లూ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. మనకి ఒకవేళ అటు ఇటుగా చేంజ్ అయ్యి మనకి ఈ గ్రీన్ ప్లేస్ లో ఈ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీకు ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా, ఇదైనా రావచ్చు.
అవును.
ఇది మనకి వచ్చే కలర్ చార్ట్ ఒక ఐటమ్ లో. నెక్స్ట్ మనకి పేస్టల్ షేడ్ అన్నాను కదండి, దాంట్లో వచ్చేసి మనకి ఇదిగోండి మేడం, ఇది కోరా కలర్ కాంబినేషన్ లో దుప్పటా రావచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకి ఇప్పుడు ఓపెన్ చేసినది గ్రీన్ షేడ్ లో రావచ్చు, ఇంకోటి వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ లో రావచ్చు.
ఓకే.
ఇలా మనకైతే మాత్రం వస్తాయండి. ఏదైనా సరే three hundred and seventy five four hundred rupees మాత్రమే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్ కూడా మనం two colours two design patterns మాత్రమే తెప్పించాము. మంచి లిమిటెడ్ స్టాక్ తో మనకైతే మాత్రం ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ శారీ చూడండి, మనకంతా కూడా ఇలా వచ్చేసి జరీ వీవింగ్ ప్యాటర్న్ లో వస్తుంది. కింద బార్డర్ కూడా రిచ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇది పళ్ళులోకి వస్తే కనుక రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీస్ అన్ని మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో మీకు బ్లౌజ్ లేకుండా తెప్పించామండి. ఫ్యాన్సీ శారీ మనకి ఏదైనా బ్లౌజ్ కావాలంటే మీరు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటుందండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్, మీకు అది కూడా చూపిస్తాను.
శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి, బ్లౌజ్ అయితే మాత్రం రాదు.
ఉమ్.
ఇదిగోండి, శారీ ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు.
ఉమ్.
మనకి రేటు కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పించాం. కేవలం three hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
Okay, three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ టూ కలర్స్ ఉన్నాయండి.
ఈ టూ కలర్స్ మాత్రమే వస్తుంది. అది కూడా లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ అండి.
ఉమ్.
ఇది లిమిటెడ్ టైం పీరియడ్ ఆఫర్ ఇస్తున్నాము, లిమిటెడ్ ఐటమ్ కూడా ఇస్తున్నామండి.
ఉమ్.
దానివల్ల ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుద్ది. ఈ పట్టు శారీ లుక్ లాగా అయితే కనిపిస్తుంటుంది.
ఉమ్.
అలాంటి శారీస్ మనకి కేవలం three hundred and forty nine rupees ఇస్తున్నాం కాబట్టి మీకు ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా తీసుకునే వాళ్ళు కానీ, షాప్ దగ్గర విజిట్ చేసేవాళ్ళు కానీ, ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుద్ది.
ఉమ్. ఉమ్.
ఇది ఎలా అంటే first ten members, first twenty members అని ఉంటాయి చూసారా, ఆ టైప్ స్టాక్ అండి.
ఉమ్.
మనకి త్వరగా ఎవరైతే వస్తారో, ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ కేవలం three hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే. ఉమ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి బ్లాంకెట్స్ అండి. ఇది మనకి రీజనబుల్ కాస్ట్ లో పెట్టుబడి అంటే పంచి పెట్టడానికి పెట్టుబడికి వాళ్ళకి రీజనబుల్ కాస్ట్ ఉండేలా మనం అయితే తెప్పించామండి. ఇది మేడం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
జస్ట్ మీకు సైజ్ కూడా చెప్తున్నామండి.
ఉమ్.
ఈ ఐటమ్కి వచ్చేసి నాలుగు ఇంటూ ఏడు సైజ్ అయితే వస్తుందండి.
ఉమ్.
ఫోర్ బై సెవెన్ సైజ్ తో వస్తుంది.
ఉమ్. ఉహు.
మనకి ఒక పర్సన్ కి కప్పుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు మనకున్న చలికి చాలా మందికి సేవ చేసే ఇదిలో మనకి పంచి పెడుతూ ఉంటారండి.
ఓకే. ఉమ్. అవును.
బయట కొంచెం రోడ్ సైడ్ వాళ్ళకి, లేదంటే ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా గిఫ్ట్ పంచి పెట్టడానికి వాళ్ళకైతే అడుగుతుంటారు.
ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇలాగా ఫోర్ ఇంటూ సెవెన్ సైజ్ లో అయితే వస్తుంది.
ఉమ్.
మనకి ఒక్కొక్క బండిలో టెన్ పీసెస్ కలర్స్ అయితే వస్తాయండి.
ఉమ్.
మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే తెప్పించాం.
ఓకే.
మీకు కేవలం ఏ బ్లాంకెట్ అని తీసుకుని హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ హండ్రెడ్ రూపీస్ లో కూడా ఈ హండ్రెడ్ రూపీస్ ఏదైతే క్వాలిటీ వస్తుందో దాంట్లో మనం ఉన్నట్లో బెస్ట్ తెప్పించాం.
ఓకే.
ఎందుకంటే ఇదే మేడం, ఇక్కడ చూడండి, మనకంతా కూడా డబల్ స్టిచ్చింగ్, ఓవర్లాక్ స్టిచ్చింగ్ చేసేసి అయితే వస్తుంది.
ఉమ్. అవును.
అందుకని మనం ముందుగా చెప్తున్నాం, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది ఒక్కొక్క బ్లాంకెట్.
ఉమ్.
మనకి ఇలాగా ఒక బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ అయితే వస్తాయండి. ఫైవ్ కలర్స్ లో టెన్ పీసెస్ వస్తాయి.
ఉమ్.
అంటే ఈచ్ కలర్ కి వచ్చేసి టూ టూ పీసెస్ చొప్పున. మీకు టెన్ పీసెస్ కావాలంటే టెన్ అని మెసేజ్ పెట్టేసేయండి.
ఉమ్.
పది కలర్స్ మేమైతే చూసి పంపించేస్తాం. లేదు మనకి బల్క్ గా కావాలి అన్నా సరే, ఇప్పుడు అంతా కూడా కొంచెం పెట్టు పంచి పెట్టడానికంటే ఎక్కువ కావాల్సి వస్తుంటది.
ఓకే. అవును.
అలా ఎక్కువ కావాలన్నా సరే మనం అయితే ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తాము.
ఉమ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలి మాకు మెసేజ్ పెట్టేసేయండి, పంపించేస్తాము.
ఉమ్.
ఇప్పుడు అంతా కూడా ఇక్కడ త్రీ మంత్స్ ఉందండి, త్రీ టు ఫోర్ మంత్స్ ఉందండి ఈ చలికాలం.
అవును.
చాలా బాగుంటుంది చలి. దానికి మాత్రం ఎవరికైనా మనం ఇచ్చినా ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు.
ఉమ్.
మనం ఇచ్చింది వస్తువు యూజ్ అవుతుంది వాళ్ళకి.
అవును.
మనం ఇచ్చేది హండ్రెడ్ రూపీస్ కానీ వాళ్ళకి ఏంటంటే మంచిగా యూజ్ అవుతుంది, చక్కగా యూజ్ చేసుకుంటారు ఈ త్రీ మంత్స్ కూడా.
ఉమ్.
అలా ఎవరికైనా ఒకవేళ కావాల్సి వచ్చి పెట్టుబడికి పంచి పెట్టడానికి కావాలన్నా సరే మేమైతే ఈ ఐటమ్ అయితే సప్లై చేస్తాం.
ఓకే.
బల్క్ స్టాక్ అయినా సప్లై చేస్తాం, ఏ ఊరైనా పంపిస్తాం. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ పెట్టేసి పంపిస్తాం.
ఓకే.